మా యొక్క విన్నపం ఏమనగా, మా యొక్క
గట్టిగా.
ఏం పేరు, మీ పేరేంటి?
విన్నపం ఏమనగా, నా పేరు కోటేశ్వర్ సార్. నా పేరు కోటేశ్వరు, మాది నాళేశ్వరు, నవపేట మండల్, జిల్లా నిజామాబాద్.
ఉమ్, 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 ఉమ్,
అటు ఫోన్లో చూడు, ఫోన్లో.
మాకు ల్యాండ్ ఇష్యూ వచ్చింది సార్.
ఉమ్,
ల్యాండ్ ప్రాబ్లం అంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు నుంచి చాలా గొడవలు జరుగుతున్నాయి.
ఉమ్.
తుంగిన విలేజ్ సర్వే నంబర్ రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై ఒకటి.
ఎంత సర్వే నెంబర్ ఎంత? ఉమ్. ఆ, ఏం జరిగింది?
ఈ లొల్లి అవుతున్నది. రోజు వస్తున్నారు, మాయిదం అంటారు, దేవుళ్ళు అంటారు, మమ్మల్ని చాలా చాలా బాధ పెడుతున్నారు, టార్చర్ పెడుతున్నారు.
ఉమ్, మరి మీకు ఎక్కడికి వెళ్ళొచ్చింది భూమి అది?
మాకు కొంచెం మా తాత ముత్తలతో కొంత వచ్చింది వారసత్వంగా.
ఉమ్,
కొంచెం అక్కడ పక్క పక్కన ఉంటే కొంచెం అతని భావన దగ్గర మేము కొనుగోలు చేసుకున్నాము.
ఉమ్,
అందరిలాగా మా నాళేశ్వర్లో మూడు వేల ఎకరాలు అది. ఆ మూడు వేల ఎకరాలు అందరు కొనుగోలు చేస్తున్నారు.
ఉమ్,
అందరిలాగా మేము కూడా అదే మాదిరిగా కొనుగోలు చేసాము, సాగు చేసుకుంటున్నాము.
ఉమ్, ఉమ్,
అయితే పోచంపాట్ల మునిగిపోతుంది. మునిగిపోయినప్పుడు వదిలేస్తున్నాం, తేలినప్పుడు దున్నుకుంటున్నాం, పంట పండించుకుంటున్నాము.
ఉమ్, ఉమ్,
దాని మీద కన్నేసి మా పైన దాడి చేసి తుంగిన వాళ్ళు, వీడిస్ వాళ్ళు, తుంగిన రవిదొర,
ఉమ్, ఉమ్,
అతని పేరు రాజు దొర, ఇంకో కాంతరావు, ఇంకొక అతని పేరు నాగరావు, నాగ నడిపి నాగరావు దొర.
ఉమ్, ఉమ్, ఉమ్. వాళ్ళకు మీకు ఎందుకు గొడవలు ఎందుకు జరుగుతున్నాయి?
ఈ భూమి విషయంలో నచ్చి మా ఈ భూమి అని కూడా నాళేశ్వరం మీకు ఎక్కడ భూమి అని మేమంటే వాళ్ళు మా నాళేశ్వర్ల కొందరు
ఉమ్,
మా దేవుడు,
మాకు పడని వ్యక్తులతోని కుమ్మక్కై
ఉమ్, ఉమ్,
మా దేవుడు,
వాళ్ళు మా మీద ఎటాక్ చేయించి వాళ్ళు గుంజేసుకుంటున్నారు.
ఉమ్. మరి దీనికి సంబంధించిన పేపర్లు, డాక్యుమెంట్లు మీ దగ్గర ఉన్నాయా?
పేపర్లు అన్ని డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయి సార్. ఇక్కడ అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇన్ని కాపీలు ఉన్నాయి, ఇన్ని అవార్డు కాపీలు ఉన్నాయి. గవర్నమెంట్ ఇచ్చిన
మన.
మీరు రిజిస్టర్ రిజిస్టర్ చేసుకున్నారా భూమి కొనుగోలు చేసిన తర్వాత?
అవును, రిజిస్టర్ చేసుకున్నాం, ఉన్నది.
ఉమ్. మరి మీకు ఇన్ని పేపర్లు ఉన్నాయి, మరి మీకు అధికారులు మరి సహకరిస్తలేరా?
ఏం సహకరిస్తారు?
ఎంఆర్ఓ ఎంఆర్ ఆఫీస్ నుంచి, కలెక్టర్ ఆఫీస్ నుంచి?
పోతున్నాం, ఎంఆర్ఓ దగ్గరికి పోతున్నాం, కలెక్టర్ దగ్గరికి పోతున్నాము. అవును, ఎక్కడ పోయినా మాకు స్పందన లేదు.
ఉమ్, ఉమ్,
ఎక్కడ పోయినా న్యాయం జరుగుతుంది. మొత్తం ఎటు పోయినా అన్యాయం జరుగుతుంది.
ఉమ్. మరి ఇప్పుడు ఏం పరిష్కారం ఏం కావాలనుకుంటున్నారు మీరు?
భూమి మాకు భూమి కావాలా, మాది మాకు ఇప్పిస్తే మాకు దయదలిచి వేడుకుంటున్నాము.
ఉమ్.
అందరి వల్ల జర మాకు దయగలిగి చేపిస్తే, మాకు న్యాయం చేపిస్తే ఉంటుందని మేము కోరుకుంటున్నాము.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.